ఒక అమ్మాయి అద్భుతంగా ప్రార్థన చేస్తూ ఉంది. మన కోరిక నెరవేరాలంటే మన ప్రార్థనలో స్వచ్ఛత మనసారా ఉండాలి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక చిన్నారి ఒక దేవాలయానికి వచ్చి భగవంతుని ముందు నిలబడి కళ్ళు మూసుకుని చేతులు ముడుచుకుని కొన్ని నిమిషాలు ఏదో గొణుక్కుంటోంది. తరువాత కళ్ళు తెరచి నమస్కరించి నవ్వి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేది. ఇది రోజువారీ పని ఆ అమ్మాయికి. ఆ గుడి పూజారి ఆమెను గమనిస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఏం చేస్తుందో అని ఆసక్తితో మొదలైంది. ఆయన ఆలోచించాడు. మతం యొక్క లోతైన అర్థాలను తెలుసుకోవడానికి కూడా ఆమె వయసు చాలా చిన్నది. ఆమెకు ఎలాంటి ప్రార్థనలు తెలియవు. అయితే ఆలయంలో ఆమె ప్రతి ఉదయం ఏమి చదువుతుంది అని పూజారికి ఆసక్తి ఎక్కువైంది. ఇలాగే పదిహేను రోజులు గడిచాయి. ఆ గుడి పూజారికి ఇప్పుడు ఆమె ప్రవర్తన గురించి మరింత తెలుసుకోవాలని అనిపించింది. ఒకరోజు ఉదయం పూజారి ఆ పాప కంటే ముందు అక్కడికి చేరుకుని ఆ అమ్మాయి చేసే పని పూర్తయ్యేంత వరకు వేచి ఉండి ఆమె తలపై చేయి వేసి, చిట్టి తల్లి, గత పదిహేను రోజుల నుంచి నిన్ను చూస్తున్నాను. నువ్వు రోజు క్రమం తప్పకుండా ఇదే సమయానికి ఇక్కడకు రావడాన్ని నేను చూస్తూనే ఉన్నాను. ఏం చదువుతున్నావు రోజు అని అడిగాడు. నేను ప్రార్థిస్తున్నాను అని ఆమె తడుముకోకుండా చెప్పింది. నీకు ఏవైనా ప్రార్థనలు తెలుసా మరి? పూజారి తన గొంతులో మరింత అనుమానంతో అడిగాడు. లేదు అంది ఆ పాప. మరి నువ్వు ప్రతిరోజు కళ్ళు మూసుకుని ఏం చదువుతున్నావు అని ఆయన నవ్వుతూ అడిగాడు. అమ్మాయి చాలా అమాయకంగా ఇలా చెప్పింది. నాకు ప్రార్థన తెలియదు, కానీ నాకు ఆ ఆ ఈ ఈలు చివరి వరకు వచ్చును. నేను వాటిని ఐదు సార్లు చెప్తాను. ఇంకా దేవుడికి చెప్తాను. మీ ప్రార్థన నాకు తెలియదు, కానీ అది ఈ అక్షరాలలోనే ఉంటుంది అనుకుని చెప్తున్నాను. దయచేసి మీకు నచ్చిన విధంగా అక్షరాలను అమర్చుకోండి, అదే నా ప్రార్థన. ఇలా చెప్పి ఆ పాప పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. పూజారి అక్కడ మూగగా నిలబడి అరణ్యంలో పరిగెత్తుకుంటూ అదృశ్యమైన ఆమెను చూస్తూ ఉండిపోయారు.
ఇలా మనం పసిపాపలాగా ఉండాలి. మనం ప్రార్థించే దేవునిపైన అమితమైన నమ్మకంతో ఏ ప్రార్థన అయినా ఎలా అయినా హృదయపూర్వకంగా భక్తిభావంతో భగవంతుణ్ణి ప్రార్థిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి.